అక్క పర్యటనలో ఆమె వెంట వెళితే ఏమవుతుందో, వెళ్ళకపోతే ఏమవుతుందో, అధినేతకు కోపం వస్తుందా? ఇక్కడ జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ ఆగ్రహం వ్యక్తం చేస్తారా? వెళ్లాలా వద్దా? ఇలా 100 ప్రశ్నలు, 1000 ఆలోచనలు. సగటు BRS తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతల పరిస్థితి ఇది. దీంతో చాలా మంది నేతలు, కార్యకర్తలు కల్వకుంట్ల కవిత మంచిర్యాల పర్యటనకు దూరంగా ఉన్నారు. ఆ వివరాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ BRS నేత కల్వకుంట్ల కవిత. కేసీఆర్ ముద్దుల తనయగా ఆమె ఎక్కడుంటే అక్కడ హడావిడి. సింగరేణి వ్యాప్తంగా ఉన్న నేతలు, తెలంగాణ జాగృతి నాయకులు, BRS ప్రతినిధులతో కవితక్క ఉన్న చోట హంగామా ఉండేది. మరీ ముఖ్యంగా సింగరేణికి ఆమె వచ్చారంటే కేవలం జిల్లాకే పరిమితం కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి సింగరేణి మొత్తం కల్వకుంట్ల కవిత చుట్టూ ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితి వేరు. ఆమె కేసీఆర్కు లేఖ రాయడం, అది లీక్ కావడం, ఒక రకంగా పార్టీని ధిక్కరించినట్లుగా వ్యవహారం సాగుతుండడం, కవిత కొత్త పార్టీ పెడుతున్నారంటూ ప్రచారం నేపథ్యంలో BRS లో హాట్ టాపిక్ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే కవిత మంచిర్యాల జిల్లా పర్యటన పెట్టుకున్నారు. ఆమె పర్యటనకు సంబంధించిన వ్యవహారంలో ఏ ఒక్క పెద్ద నేత కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ ఎవరూ కనిపించకపోవడం ఆశ్చర్యం కలిగించింది. చుట్టుపక్కల జిల్లాల విషయం పక్కన పెడితే కనీసం మంచిర్యాల జిల్లా నుంచి పెద్దగా నాయకులు, కార్యకర్తలు రాలేదు. మంచిర్యాల పట్టణం నుంచి మాజీ కౌన్సిలర్లు సైతం రాలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి సైతం పెద్దగా ఎవరూ హాజరు కాలేదు. కవితతో టీబీజీకేఎస్ నేత కెంగర్ల మల్లయ్య, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాత్రమే, అది కూడా అన్నం తినే సమయంలో కనిపించారు. కవిత తిరుగుబాటు నేపథ్యంలో BRS నాయకులు, కార్యకర్తలు అయోమయం గందరగోళంలో పడిపోయారు. కవితను పార్టీ దూరం పెట్టినట్టుగానే పార్టీ శ్రేణులు భావించడంతో ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా దూరంగా ఉండిపోయారు. ఎక్కడా కూడా పట్టుమని 10 మంది నేతలు లేకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఇదంతా ఒక్కసారిగా గతంలో కవిత పర్యటనకు సంబంధించి కార్యక్రమం వివరాలు అన్ని నాయకులు ఎప్పటికప్పుడు చెప్పేవారు. కానీ అసలు ఆమె పర్యటన ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఎవరెవరిని కలుస్తారు, ఇలా తెలుసుకునే ప్రయత్నం చేసిన మీడియా వాళ్లకు ఎవరూ కూడా చెప్పకపోవడం గమనార్హం. కనీసం ఫోన్లు కూడా ఎత్తలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
జాగృతి నేతలతో కవిత పర్యటించారు. అటు BRS నేతలు కానీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలు కానీ ఆమె వెంట రాకపోవడంతో కవిత షాక్ అయ్యారు. కేవలం జాగృతి నేతలతోనే తన పర్యటన కొనసాగించారు. గతంలో ఆమె వెంట కాన్వాయ్, మంది మార్బలం ఇలా హడావిడిగా సాగే పర్యటన నేతలు, ద్వితీయ శ్రేణి నాయకులు లేకుండానే సాగింది. BRS శ్రేణుల కవిత వ్యక్తిగత కార్యక్రమంగా భావించి ఎందుకొచ్చిన తలనొప్పిలే అంటూ దూరంగా ఉండిపోయారు. మరి ఈ పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందో వేచి చూడాల్సిందే.